పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్ట్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై ఎనిమిది రూపాయలు సన్న చిక్కుడు అరవై నాలుగు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై నాలుగు రూపాయలు పచ్చిమిర్చి ముప్పై ఆరు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పదహైదు రూపాయలు పాలెం వంకాయ ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ పదహారు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు బీరకాయ పద్నాలుగు రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఎనభై ఐదు రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ఎనభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం Terima kasih telah menonton! ગોંડો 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 જરા બોલે રામ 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 બો 来吧，来吧，来吧，来吧，来吧，来吧。